SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ ఫ్రైడే డ్రైడేతో జ్వరాలకు చెక్. ప్రతి శుక్రవారం జరిగేటటువంటి ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో భాగంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారి డాక్టర్ దివాకర్ మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు మండలంలోని వెస్ట్ వరత్తూర్ పంచాయతీ కొత్తకండ్రిగ గ్రామంలో సందర్శించడం జరిగింది. ప్రతి శుక్రవారం నాడు ఇంటిలో నిల్వ ఉంచుకున్నటువంటి నీటి తొట్టెలు, డ్రమ్ములు, బిందెలు, బకెట్లు, సంపులు, ఓవర్ హెడ్ ట్యాంకులోని నీటిని పారబోసి మరలా పట్టుకోవడం ద్వారా వాటిలో ఉన్న దోమగుడ్లు, లార్వా, ప్యూపాలు నాశనమయ్యి దోమల ఉత్పత్తి కాకుండా అవడం ద్వారా విషజ్వరాలు ప్రజలకు రాకుండా చేయవచ్చు. అలాగే మన ఇంటి చుట్టూ ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చిప్పలు, రోళ్లు, పనికిరాని కుండలు, పనికిరాని టైర్లు, పనికిరాని డబ్బాలు మరియు పనికిరాని కూలర్లు ఇటువంటి వాటికి దూరంగా పడవేయడం లేదా కాల్చివేసి వర్షపు నీరు నిలవకుండా చేయడం ద్వారా దోమలు అభివృద్ధి కాకుండా విషజ్వరాలు బారి నుండి తప్పించుకోవచ్చు. మన ఇంటి చుట్టూ గుంతలు, పొదలు, పేడతిప్పలు లేకుండా చూసుకోవడం ద్వారా దోమల అభివృద్ధిని అడ్డుకోవచ్చు. వేపాకు వేసుకోవడం ద్వారా ఇంటిలో ఉన్నటువంటి దోమలను నాశనం చేయవచ్చు. ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా దోమల అభివృద్ధి అరికట్టి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా, మెదడువాపు వ్యాధి మరియు బోధకాలు వ్యాధిని నివారించవచ్చు. అలాగే నీటిని కాచి చల్లార్చి వడపోసి తాగడం ద్వారా పచ్చిరికలు, టైఫాయిడ్ మరియు విరేచనాలను అరికట్టవచ్చు. ఈ కార్యక్రమాలన్నింటినీ ప్రజలు జాగ్రత్తగా పాటించినట్లయితే ఈ జబ్బుల నుండి సంపూర్ణ రక్షణ పొందవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య సిబ్బంది, గ్రామ ప్రజలు, సచివాలయ సిబ్బంది, పాఠశాల టీచర్ పాల్గొనడం జరిగింది. SR7TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
దోమలు వస్తాయి. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేసి హెల్త్ ఆఫీసర్ గారు మీకు క్షుణ్ణంగా చెప్తారు. జాగ్రత్తగా వినాలా. ఇప్పుడు నిన్న ఒక 10 మంది హాస్పిటల్కి పుట్టినాక జ్వరం బారిన పడినాక వస్తున్నారు. ముందస్తు జాగ్రత్తలు ఏం చేయాలా అనేది ఖచ్చితంగా మనం పాటిస్తే దోమలు అనేవి బారిన పడకుండా, విష జ్వరాల నుంచి పడకుండా మనం జాగ్రత్తలు చేయొచ్చు. మనం ప్రతి ఒక్కరు ఆయన అన్నాడు, సార్ అన్నాడు, మీరు మధ్యాహ్నం అయితే మా ఊర్లో ఎవరు ఉండరు, అందరు పనులకు వెళ్తారు, లేకపోతే ఈరోజు మాల తీసుకుంటారు, వెళ్ళిపోతారు, మీరు త్వరగా రండి అంటే పేషెంట్లను ఆడ వదిలేసి మేము అదే పనిగా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, ఈ నుంచి వస్తున్నారు అనేసి నేను హెల్త్ ఆఫీసర్ గారు వచ్చాము. సో నేను ఎందుకు చెప్తున్నాను ఈ పాయింట్ అంటే, మీరు వచ్చినాక పనులకు అట్టే వెళ్తారు, ఎందుకంటే మీకు రోజు కూలి కోసం వెళ్తారు కాబట్టి తప్పదు కాబట్టి వెళ్ళాలి. కాబట్టి మేము ఎందుకు చెప్తున్నాం, రాకుండా ఉండాలంటే ఏం చేయాలా, ఏం లేకుండా ఏం చేయాలా అనేది జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు. అలాగనే కలుషిత నీరు వల్ల కొన్ని జబ్బులు వస్తాయి, దాని నుంచి ఏం రాకుండా ఉండాలని చెప్తారు. జాగ్రత్తగా విని మీ ఇంట్లో 10 మందికి పాటించాలా. ఇదేదో బలవంతంగా కూర్చోబెట్టి ఏదో సోది చెప్తున్నారులే అని వినకుండా, ఇప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేసుకుంటాం, అవునా కాదా? సో మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటివి మన ఊర్లో ఆరోగ్యానికి సంబంధించిన ఒక 20 నిమిషాలు అర్ధ గంట.
కూడా మీరు రాత్రిపూట వేపాకు పొగ అనేది ఇంట్లో వేసుకోవాలి. ఎందుకు?
మిగిలిన దోమలు ఏవైనా ఇళ్లలో ఉంటే, అంటే ఈ శుభ్రం పాటిస్తూ నీళ్లని లేకుండా చేసుకోవడం పాటిస్తూ ఇంకా కూడా దోమలు ఉన్నాయనుకుంటే రాత్రిపూట మనము 7 గంటల టైంలో ఉదయం ఈ టయానికి వేపాకుని దూసి ఎండలో పెట్టేవాలి. సాయంకాలానికి అది ఎచ్చి పచ్చిగా ఎండుతుంది. పూర్తిగా ఎండుతుందా? ఎచ్చి పచ్చిగా ఎండుతుందా? ఎచ్చి పచ్చిగా ఎండుతుంది. ఎండల్లో కాడ కూడా ఎచ్చి పచ్చిగానే ఎండుతుంది. రాత్రి పడుకునేటప్పుడు 7 గంటల ప్రాంతంలో మీ ఇంట్లో కిటికీలు తలుపులన్నీ వేసేసి ఒక స్టీల్ పాత్రలో అగ్గి వేసుకుని ఈ వేపాకు అందులో వేశారంటే పొగ వస్తుందా, కాలిపోతుందా? పొగ వస్తుంది. ఆ దట్టమైన పొగకి ఆ చేదికి ఇంట్లో ఉండే ఏవైనా దోమలు ఉంటే కూడా అవన్నీ కూడా చనిపోతాయి. మళ్ళీ ఒక 10 నిమిషాలకి కిటికీలు తలుపులన్నీ తీసేశారంటే పొగంతా బయట వెళ్ళిపోతుంది. అవన్నీ బయట వెళ్ళిపోయినాయంటే కొద్దిగా ఇబ్బంది అనేది తగ్గుతుంది. ఇంకా వీలుండే వాళ్ళైతే వల కట్టుకోవడము, తర్వాత టార్టైస్ అటువంటిది ఏదన్నా ఉంటే కూడా పెట్టుకుంటే ఆ దోమల నుండి రక్షింపబడతారు. కానీ మెయిన్గా చేయాల్సిందేమి, ఉత్పత్తే లేకుండా చేసుకోవాలి, దోమలు లేకుండా చేసుకోవాలి, అది మన బాధ్యత. అదేవిధంగా నీళ్ల వల్ల కూడా వైరల్ ఫీవర్లు వస్తాయి. టైఫాయిడ్ కానీ, జాండీస్ కానీ, విరేచనాలు కానీ వస్తాయి. అదే కలుషితమైనప్పుడు. ఎప్పుడు కలుషితమవుతుంది? ట్యాంక్ ద్వారా వస్తేనే కలుషితమవుతుంది. ట్యాంకులోనే మీకు ట్యాంక్ సప్లై లేదు కదా, డైరెక్ట్ పంపింగ్ కాబట్టి మీకు దాంట్లో ఏమి ఇబ్బంది ఉండదు. కానీ ఎక్కడైనా పైపుల్లో లీకేజ్ ఏమన్నా ఉందేమో చూసుకోండి.
లీకేజ్ ఉన్నది సార్, లీకేజ్
లీకేజ్ ఉంటే అది సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి మా వాటిని చూడండి, అది మీరు నోటిఫై చేసుకునేసి వాళ్ళకి చెప్పారంటే ఆ లీకేజెస్ క్లియర్ చేసుకోవాలి. ఆ లీకేజెస్ క్లియర్ చేసుకోకపోయినారంటే
ఇక్కడ అక్కడ కూడా ఉన్నది.
ఖచ్చితంగా కంటిన్యూగా అవి కలుషితమవుతుంది. వాటి ద్వారా ఈ జబ్బులు వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇవి కాకుండా మనమేం చేయాలి ఈ జాగ్రత్తలు? మా వినుమా, మనమేం చేయాలి ఈ జాగ్రత్తలు? లీకేజ్ ఉన్నా లేకపోయినా, వాళ్ళు బ్లీచింగ్ కలిపినా కలపకపోయినా ప్రతిరోజు ఈ సీజన్లో నీళ్ళని కాంచి చల్లార్చుకుని తాగాలి. అవి గాన మనం చేస్తే దాంట్లో ఏవైనా వైరల్ కానీ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే కూడా అన్ని క్లియర్ అవుతుంది, మనకు ఎటువంటి ఇబ్బందులు కలిగించవు.
20 నిమిషాలు.
ఈ 3 పనులు 4 పనులు మనం చేయాలి. ఏవేవి? మన ఇంట్లో ఉండే నీళ్ళని ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రైడే అంటారు దాన్ని, ఆ రోజు మొత్తం శుభ్రం చేసుకోవాలి. మన ఇంటి చుట్టూ నీళ్లు నిలవకుండా ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చెప్పులు అటువంటివి ఏమైనా ఉంటే శుభ్రంగా ఎత్తి పడేసేయాలి.
రామ్మా.
వేపాకు పొగ వేసుకోవాలి. నీళ్ళని కాంచి వడబోసుకుని తాగాలి. ఈ 4 పనులు చేస్తే మనము సేఫ్గా ఉంటాం. ఎంత? 90% సేఫ్గా ఉంటాం. మిగతా అది మించిందంటే ఇక 10% జబ్బులు వస్తే మన హాస్పిటల్కి రావడము మంచిది. కానీ మీరు మాత్రం ఇది పాటించాలి. మీరు విన్నింది విన్నింది వెళ్ళిపోవడం కాదు. ఈరోజు జ్వరాలు మీకు టాబ్లెట్స్ వాడుకోవచ్చు, ఇంజక్షన్లు వేసుకో తగ్గిపోతాయి. మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది ఎప్పుడు ఈ జాగ్రత్తలు పాటించకపోతే. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా మీరు పాటించండి. ఓకేనా?
Okay sir.
సరే, ఇప్పుడు.